హలో అండి అందరికీ, welcome to S P H Telugu channel. ఈరోజు మనం ఈ వీడియోలో Rava Laddu ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఒక కొబ్బరికాయని తీసుకొని బాగా తురిమి ఒక ప్లేట్లో తీసుకున్నాను. అదే ప్లేట్లోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రవ్వని తీసుకొని ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ రవ్వని పచ్చి కొబ్బరిని బాగా కలిపి థర్టీ మినిట్స్ పాటు పక్కనుంచాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ జీడిపప్పులు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎండు ద్రాక్ష తీసుకొని ఎర్రగా వచ్చేంతవరకు ఈ జీడిపప్పులు ఎండు ద్రాక్షను అయితే ఫ్రై చేసుకోవాలి. ముందుగా అయితే మనము ఇక్కడ జీడిపప్పుల్ని ఫ్రై చేసుకుంటున్నాము. ఈ జీడిపప్పులు ఎర్రగా వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే మనము ఎండు ద్రాక్ష కూడా బాగా ఎర్రగా వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని పక్కనుంచాలి. ఇదే కడాయిలో మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి రవ్వని వేసుకొని లో ఫ్లేమ్లో లేత బంగారు కలర్ వచ్చేంత వరకు మనము ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. కేవలం మనము దీనిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఇది మాడిపోయే అవకాశం ఉంటుంది, మంచిగా ఫ్రై అవ్వదన్నమాట. అందుకోసం లో ఫ్లేమ్లోనే మనము దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా రవ్వ ఫ్రై అయిన తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే కడాయిలో మనము చక్కెరని తీసుకొని ఆ చక్కెర లేత తీగ పాకం వచ్చేంత వరకు మనం చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ రవ్వని తీసుకున్నాను. ఇప్పుడు షుగర్ని అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. మనకి స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదు స్వీట్ మనకి కొద్దిగా తక్కువగా కావాలంటే కొద్దిగా తగ్గించి కూడా మనము ఇక్కడ షుగర్ని అయితే తీసుకోవచ్చు అనమాట. ఆ షుగర్ మునిగేంతవరకు మనం అందులో నీళ్లు పోసుకొని ఇలాగా మనము ఈ షుగర్ సిరప్ని కలుపుకుంటూ ఉన్నట్లయితే మనకి లేత తీగ పాకం వస్తుందన్నమాట. లేత తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడరు, మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రవ్వ, డ్రై ఫ్రూట్స్ వాటన్నిటిని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నాకు లేత తీగ పాకం వచ్చింది. నేను ఒక స్పూన్ ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను జీడిపప్పులు, ఎండు ద్రాక్ష, రవ్వని ఫ్రై చేసుకున్నాం కదా, దీనిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకటేసారిగానే ఈ మూడింటిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఒక పది కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము పది నిమిషాలు లేదంటే పదహైదు నిమిషాలు అలాగ పక్కన పెట్టేసామంటే మంచిగా చల్లారిపోతుంది. అది చల్లారే లోపు ఆ షుగర్ సిరప్ అంతా కూడా ఆ రవ్వ పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు మనకి అది గోరువెచ్చగా ఉంటుంది. అప్పుడు మనము చేతికి కొద్దిగా నెయ్యి బాగా పూసుకొని చేతికంతా కూడా ఆ తర్వాత దీనిని మనము మనకి కావాల్సిన సైజులో లడ్లు పట్టేసుకోవడమే. ఇప్పుడు నేను మంచిగా బాగా కలిసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు పది నిమిషాల తర్వాత నేను చూసినట్లయితే ఇలా ఉంది. ఇప్పుడు దీనిని ఒక్కొక్కటిగా లడ్లు మనకి ఏ సైజు లడ్డు కావాలో ఆ సైజు లడ్డు మనం చేసుకోవచ్చు అనమాట. వీటిని ఇలా లడ్డులు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే ఇవి ఇవన్నీ కూడా మనకి టూ వీక్స్ వరకు నిల్వ ఉంటాయండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. Thank you for watching.